మనం చూస్తున్నది బంతి పూలు ఫ్రెండ్స్. తోటలో కులికే ఓ కుమారి, కుంకుమ పూల తోట కులికే ఓ కుమారి. ఈ పూలలోనే ఎర్ర రకం ఫ్రెండ్స్ మనం చూస్తున్నది. ఇప్పుడు చూసేది చామంతి పూలు ఫ్రెండ్స్. చాలా విలువైన ఫ్రెండ్స్ చామంతి పూలు. చెట్టు చిన్న మొక్కలు పూలు ఫ్రెండ్స్. మనం చూస్తున్నాయి చామంతి పూలు ఫ్రెండ్స్. మనం చూస్తున్నాయి చామంతి పూలు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చామంతి మొక్కలు అంటారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనం చూస్తున్నది చామంతి పూలు ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చూస్తున్నది చామంతి పూలు ఫ్రెండ్స్. చామంతి తోటలో ఫ్రెండ్స్. మనం చూస్తున్నది చామంతి పూలు ఫ్రెండ్స్. ఉన్నాయి ఫ్రెండ్స్ చామంతి పూలు.